Hi viewers, APVISIONTV channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
స్వేచ్ఛావతి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా బాహుదా జలయాత్ర వేడుకగా సాగింది. పట్టణం నలుమూలల నుంచి పసుపు రంగు చీరలు ధరించి వేలాది మంది మహిళలు బాహుదా నదిలో గంగా పూజ చేసి అనంతరం కలశాలతో నీటిని అమ్మవారి ఆలయానికి తీసుకుని వచ్చారు. ఆలయంలో నూతన విగ్రహాలు, ఆభరణాలకు ఆ జలాలతో అభిషేకించారు. ఉదయం అమ్మవారికి అభిషేకం, మర్దన, అలంకరణ జరిపారు. ఈ వేడుకలలో పట్టణంలోని అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు. ఆదివారం ఉదయం 7 గంటలకు విగ్రహ ప్రతిష్ఠ జరగనున్నది.
లేవమ్మా శ్రీ మహాలక్ష్మి రావమ్మా మా తల్లి లక్ష్మి. లేవమ్మా శ్రీ మహాలక్ష్మి రావమ్మా మా తల్లి.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. I Jagadamba Kadamba వన ప్రియ వాస విలాసిని వాసరతే శిఖిరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధుకేతవ పంచని కైతవ పంచని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐశత కండ విఖండితురుండ వితుండిత శుండ గజాధిపతే రిపు గజ కండ విదారణ చండ పరాక్రమ శుండ మృగాధిపతే. ఐరణ దుర్మద శాత్రువధోదిత దుర్ధర నిర్జర శక్తి భృతే చతుర విచార ధురీణ మహాశివ దూత కృత ప్రమదాధిపతే దురిత దురీహ దురాశయ దుర్మతి దానవ దూత కృతాంతమతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.